రోజుల నుంచి అసలు ఇంటికి దారి లేకున్నట్లా వచ్చేసినారు. మా ఇంటి వాళ్ళే హనుమప్ప అతని పేరు, తల్లి పేరు భీమక్క, కొడుకులు ఇద్దరు కొడుకులు ఈరెడ్డి, ఇద్దరు కూతుర్లు, వాళ్ళ వాళ్ళ ఆడపడుచు ఆవిడ కొడుకులు, అవతల పాలెం నుంచి వాళ్ళ ఆడపడుచులు వాళ్ళ ఆడపడుచు కొడుకులు అంతా ఇరవై మంది లెక్కలు వచ్చి అది రేకు అడ్డం కట్టారు. నాలుగు రోజుల నుంచి మేము పక్కన సాయిబుల పక్కన బాడీ తీసుకొని ఉన్నాం. పిల్లలు మేము అన్నం లేకున్నట్లు నాలుగు రోజులు ఉన్నాం. మాకు వేసే సార్ దగ్గరకు పోతే ఎవరు రెస్పెండ్ కావటం లేదు. సార్ మా రసం దారి ఏదంటే నీకేమమ్మా మేము వస్తామంటారు. దగ్గరకు వస్తే ఇది సివిల్ మ్యాటర్ మేము ఏం చేయలేమంటున్నారు. డిఎస్పీ మేడం దగ్గర కూడా వెళ్ళాం. ఆమె కూడా రెండు రోజులు ఆగండి, రెండు రోజులు కూడా ఆగినాం. నీళ్ళు లేదు, అన్నం లేదు, ఏమీ లేదు. పిల్లలు ఏడుస్తున్నారు, స్కూల్ కూడా లేదు, ఏమేం లేదు అసలు. వాళ్ళే పెడితే తిన్నాము, లేకుంటే ఉపవాసం ఉన్నాం. ఈ రోజు పొద్దు వచ్చి అమాస కదా అని రేకు తెరిచి నింగంటే మా కళ్ళల్లో కారం కొట్టి జుట్టు పట్టుకొని మెడ పట్టుకొని మా చీరలు పట్టుకొని ఎట్లా అసభ్యకంగా ప్రవర్తించి కొట్టినారు. ఇప్పటికి మాకు మేడ అసలు దారి ఇడడం లేదు. నువ్వు ఏం చేసుకుంటావు, నువ్వు మీ అయ్య మీ అమ్మ పుట్టింటే అది పెరుకు దమ్ము ఉంటే అరికేసి సవాల్ చేస్తున్నారు. పోలీసుల దగ్గరికి వెళ్తే మేము అప్పుడు రండి ఇప్పుడు రండి, మీరు రాకుంటే మేమేం చేసినాం, ఐదున్నరకు రమ్మన్నాం కదా అంటే ఐదున్నర వరకు అక్కడే ఉన్నారు మా వాళ్ళు. మా ఆడపిల్లలందరూ రాఖీ కట్టని కానీ వచ్చినారు. రాఖీ కట్టారు కదా వాళ్ళు, రాఖీ కట్టిన రాండి అంటే పిలిచిన అందరికీ అప్పుడు ఆ సమయంలో మీరు లేరు. మా వీళ్ళు ఇక్కడ ఇంటికి వచ్చినాక అప్పుడు ఎస్ఐ సార్ మీరు లేకపోతే మేమేం చేసామమ్మా, మీరు రావాలి కదా, మీరు రాలేదు మేమేం చేస్తాము, ఇది సివిల్ కేసు మ్యాటర్, మేమేం చేయలేము, కోర్టులోనే తేల్చుకున్నారు మీరు, మాకు దీనికి సంబంధం లేదంటున్నారు. ఇప్పుడు వాళ్ళు చూసావా మన కొల ఇరు కొట్టి మమ్మల్ని కొట్టినారు సార్ అని పొద్దునే ఆరున్నరకు పోయి కేసు పెట్టినాము. అది కూడా తీసుకోకుండా వాళ్ళ దగ్గర ఒకటే మమ్మల్ని కొట్టారే యాడికి ఇచ్చారని వాళ్ళ కేసు అయితే తీసుకున్నాడు ఎస్ఐ సార్ గారు. మా కేసు అస్సలు తీసుకోలేదు.
గొడవ ఎందుకు జరిగింది?
గొడవ ప్లేస్ వల్లే సార్. వెనక ముందు అది మా అత్త పేరు మీద, వెనక మా అక్క పేరు మీద ఉంది, అది కోర్టులో వేసినాము. అయినా కూడా మీకు దారి ఈడకుండా మేము ఇప్పుడు ఇడుస్తాము, అయినా కూడా ఈడకుండా కోర్టులో ఉండదు కదా ఎందుకు అంటే నువ్వేం చేసుకుంటావు చేసుకో, మీ మేము పుట్టింటే కోర్టు కాదు కదా, కోర్టు జడ్జి తాతకు కూడా పో, ఏ ఏం పీకెలేవు అంటున్నారు. అసభ్యంగా ఆడవాళ్ళు అనేది కూడా చూడకుండా ఎట్లా నోటుకొస్తే అట్లా మాట్లాడుతున్నారు.
మీపై దాడి చేసిన వాళ్ళ పేర్లు ఏంటి?
నాపై దాడి చేసింది భీమక్క, మహాలక్ష్మి, గోవిందమ్మ, పద్మ, నాగలక్ష్మి, సరోజ, జక్కనగని సరోజ, వాళ్ళ అత్త, అవతల పాలెం వాళ్ళు ఇద్దరు, వాళ్ళ పేర్లు తెలియదు నాకు. ఇది ఇంత నా పేరు కొరివి సరోజ.
మీ పేరు? కారం.